పెద్దలకి ఇటు పిల్లలకి కావాల్సిన అన్నీ ఉంటాయి.
కడుపులో బిడ్డని బయటికి తేవడం అంటే ఆటలు ఆడుకుంటూ ఫోటోలు దిగినంత తేలిక కాదు. పిల్లలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి కూడా కనే ప్రాసెస్ అనేది ఎంతో తగినగా ఉంటుంది అంటూ అవినాష్ బిడ్డపై అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేసిన రోజా. అయితే జబర్దస్త్ షోలో జడ్జ్గా వ్యవహరిస్తున్నప్పటికీ కంటెస్టెంట్స్తో ఎప్పుడు ఎంతో సరదాగా కుటుంబ సభ్యుల్లో మెలుగుతూ వచ్చేవారు. అవినాష్ మంచి స్థాయికి ఎదగడంలో ఎంతో ఆనందపడే వ్యక్తుల్లో అయితే రోజా ముందుంటుందని చెప్పుకోవచ్చు. అటువంటి రోజా ఈరోజు అవినాష్ తన బిడ్డని కోల్పోయిన విషయాన్ని షేర్ చేసుకుంటూ రావడంతో పాటు ఎంతో భావోద్వేగానికి గురవడంతో ఇక రోజా ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయింది. పాతకాలపు పద్ధతులు, సాంప్రదాయాలు ఇప్పటి కాలపు వాళ్ళు ఏ ఒక్కరు కూడా పాటించడం లేదు. సోషల్ మీడియాలో ఉండడం, అందరికీ సహాయం చేస్తున్నామని భావించడం తప్ప, అంతేగాని తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్న ఆలోచన లేకపోవడం వల్ల ఈరోజు ఇలా జరిగిందని భావిస్తున్నాను అంటూ రోజా సైతం సోషల్ మీడియాలో ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయారు.